పార్టీ ఫిరాయింపులపై మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ నేతలకు లేదన్నారు మంత్రి జూపల్లి. kcr కు విలువలు ఉండుంటే ఆనాడు ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ లో చేర్చుకునే వాళ్లే కాదన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలుస్తామని బీఆర్ఎస్ నేతలు పదే పదే మాట్లాడారన్నారు. ప్రజాప్రభుత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత కాంగ్రెస్ పై ఉందన్నారు జూపల్లి.
ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
ఇంకా కొందరికి ఈ వచ్చేటువంటి కొద్ది శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షిత ముందుకు వస్తూ ఉన్నారు. మేము కూడా మీతో పాటు ఉంటాం. ముందుకు వస్తున్నప్పుడు ఈ ప్రభుత్వం స్వాగతం పలుకోవచ్చు, సంతోషం, మీరు ఆలోచన చెప్పవచ్చు. ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉంది? మీరు అసలు ఈ మాటలు మాట్లాడకపోయి ఉండి ఉంటే, ఈ ప్రభుత్వం కూలిపోతుంది అనేటువంటి మాటలు మాట్లాడు మాట్లాడకుండా ఉంటే, మీ కుట్రలు కుతంత్రాలు చేయకుండా ఉండి ఉంటే అసలు ఈ పరిస్థితి వచ్చేది కాదు.